నెహెమ్యా 3వ అధ్యాయము మొదటి ఎన్ని వచనాలు? 10 వచనాలు చదువుకున్నాం, ధ్యానించుకుని మనం ప్రార్థనలోకి వెళ్దాం. గత వారంలో ఎదిరింపులు బెదిరింపులు ఉన్నప్పటికీ కూడా నెహెమ్యా పెద్దలు కూడా అందరూ ప్రజలందరూ కూడా మనము దీన్ని మందిరమును కట్టుటకు పూనుకుందాము రండి అని వారు తీర్మానం చేసుకున్నారు. వారిలో ఐక్యత వచ్చింది. ఎదిరింపులకు బెదిరింపులకు భయపడలేదు. ఖచ్చితంగా దేవుడు మనకి తోడుగా ఉంటాడని, ఇంత అధికారము ఇంత ఇచ్చి ఇంతవరకు మనకి సహాయపడ్డాడు అని వారి నమ్మిక ఉంచి దేవుడు చేసిన ఉపకారములను వారు మర్చిపోకుండా దృఢ నిశ్చయంతో వారు ఆ విధంగా తీర్మానం చేసుకున్నారు. దేవుని సేవ చేసేటప్పుడు కూడా మనం కూడా అట్లా తోడుగా ఉండాలి. మొట్టమొదటిగా దేవుని మనకి అనుకూలంగా చేసుకోవాలి. దానికి తగిన విశ్వాస లోపాలను సరిదిద్దుకుంటూ అపవిత్రత, అవిధేయత, గతంలో చేసిన తప్పులు, నిర్లక్ష్యత, వీటన్నిటిని బట్టి పరీక్షించుకుని సరి చేసుకోవటం, దేవుని ఎదుట సరిగా నిలబడటం. అయితే ఒకరిద్దరు కాదు కానీ దేవుని కార్యాలు ఒకరితో ఇద్దరితో అయ్యే పని కాదు కానీ దేవుడు అనేక మందిని వాడుకుంటాడు. మొదటి నుంచి కూడా ఆ రీతిగా వాడుకుంటూ వచ్చాడు. అందుకనే అందరిలో కూడా ఐక్యత అనేది చాలా అవసరం. లేకపోతే శత్రువు పొంచి ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఐక్యత అనేది ఉండదో, ఎప్పుడైతే అపవిత్రత ఉంటుందో, ఎప్పుడైతే విశ్వాసంలో ఉన్న లోపాలను సరిదిద్దుకోమో అప్పుడు సాతానుడు పనిచేస్తాడు. ఎందుకంటే దేవుడు దూరంగా ఉంటాడు. దేవుణ్ణి ఎప్పుడు కూడా సమీపంగా చేసుకునేది ఉండాలి. ఆనాడు యెహోషువ దినాల్లో కూడా తీనవసరం లేదు. యెహోషువ 7వ అధ్యాయంలో ఆకాను ఆశించి ఏం చేశాడంటే వస్త్రాలని, వెండిని తెచ్చుకున్నాడు, బంగారాన్ని దాచుకున్నాడు. కాబట్టి ఇశ్రాయేల్ అందరికీ వాటం వచ్చింది. తాను ఒక్కడి కొరకు ఇంత బంగారం, ఇన్ని వస్త్రాలు కొరకు ఆశపడ్డ వ్యక్తి అది ఎంతవరకు దారి తీసిందంటే దేవుడు వారికి దూరం అవటం, వారికి సహాయం చేయకపోవటం. రెండోది, ఇశ్రాయేల్ సైనికుల్లో 36 మంది చనిపోవటానికి కారకులయ్యాడు. చూడండి, స్వార్థాలు అలా ఉంటాయి. అందుకనే యేసుక్రీస్తు దేవుడు ఎప్పుడు కూడా దేవుని వాక్యంలో దేవుని ప్రేమించాలని, తర్వాత నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని చూడాలి. నేను ఈ కార్యం చేయటం ద్వారా నేనేమైపోతాను, నా కుటుంబం ఏమైపోతుంది, లేకపోతే ఇశ్రాయేల్ ప్రజలంతా ఏమవుతారు అనేది చూసుకోవాలి. ఈ చూడండి, ఇంతమంది లక్షలాది మందిలో ఈ ఒక్కడే తెలివైనవాడా, ఒక్కడే యుక్తిపరుడా, ఒక్కడే స్వార్థపరుడుగా నిలబడుతూ వచ్చాడు. నాశనం అయిపోయాడు. ఆ పులుపును, తీసే వరకు కూడా దేవుడు వారికి తోడుగా లేడు. సో ఆ విధంగా ఈ పరిస్థితి అయిన తర్వాత వాడికి ఎంతో జాగ్రత్త అనేది వచ్చింది. ఇంచుమించు దాని తర్వాత వారు అటువంటి పొరపాట్లు చేయని వారిగా ఉన్నారన్నమాట. దావీదు కూడా మందసాన్ని తీసుకొచ్చినప్పుడు ఉజ్జా మరణాన్ని, ఎందుకంటే తీసుకొచ్చేది దైవికమైన క్రమంలో తీసుకురాలేదు, ధర్మశాస్త్ర ప్రకారం తీసుకురావాలి, లేవీయుల ద్వారా తీసుకురావాలి, దేవుడు లేవీలు మోసుకురావాలి. అయితే వాళ్ళు బండి మీద తీసుకుని వస్తున్నారు ఎవరెవరిని పెట్టి. దానికి దేవుడు అంగీకరించలేదు, దేవుడు సహాయం చేయలేదు, ఉజ్జా మరణానికి కారకుడయ్యాడు. తర్వాత ధర్మశాస్త్రాన్ని ధ్యానించిన తర్వాత దైవ చిత్తానుసారంగా వాక్య ప్రకారం చేయటమే దైవ చిత్తం. అలా చేయటం ద్వారా తాను సంతోషిస్తూ వచ్చినాడు. విజయోత్సవంతో మందసాన్ని తీసుకుని వచ్చి గుడారంలో పెట్టగలిగాడు. తర్వాత బలులు, ఆరాధనలు, సమర్పణలు కూడా జరిగి దేవుణ్ణి తృప్తిపరిచి వారి మధ్యలో ఉండడానికి కారకుడయ్యాడు. సో ఆ విధంగా బహు జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన తర్వాత ఇక్కడ వారి ఐక్యత వచ్చిన తర్వాత పని చేయటానికి అందరూ ఐక్యతతో పూనుకున్న తర్వాత అన్ని విషయాల్లో వారు దేవుని ఎదుట సరిగా ఉన్నప్పుడు ఇప్పుడు 3వ అధ్యాయంలో వారు పని చేయటం పూనుకున్నారు. ఎలా జరిగింది, ఆ క్రమం ఎలాగుంది, అయితే మన సంఘంలో క్రమం ఎలాగుంది అనేది మనం చూసుకోవాలి. మనది కాదు కానీ సార్వత్రిక సంఘంలో ఉన్న స్థానిక సంఘాలన్నీ కూడా ఇటువంటి క్రమం కలిగి ఉండాలని మనం ప్రార్థన చేయాలి. మనం కూడా ఇది కూలగొట్టుకోకుండా కట్టుకోవటానికి వెళ్ళాలి. ఆ దినాల్లో శత్రువులు కూలగొట్టారు. దేన్ని బబులోను రాజు వచ్చి యెరూషలేం ప్రాకారాన్ని కానీ కూలగొట్టాడు. తలుపులను కూడా కాల్చివేస్తూ వచ్చాడు. ఎక్స్టర్నల్ ఫోర్సెస్ వచ్చినాయి. ఈ రోజుల్లో మనమే కూలగొట్టుకుంటూ ఉంటాం. ఆ రోజుల్లో కూడా ఆకానం వంటి వారు కూలగొడుతూ వచ్చారు. కూలడం అంటే ఓడిపోవటం, పతనం అవటం, నష్టపోవటం. మనం కూడా అలాగా సంఘంలో పని జరగకపోవటం, పరిచర్య జరగకపోవటం, సంఘం అంతకంతకే కట్టబడకపోవటం, ఇంకా బలహీనలు ఉండటం, ఇంకా సరి చేసుకోకపోవటం, ఇటువంటి ఐక్యతలోకి రాకపోవటం, ఇలా వచ్చే వరకు కూడా మనం అసంపూర్ణం. అంటే వచ్చేవారు కాదు కానీ వచ్చేవారు పరిచర్య చేస్తున్నారు, దేవుని వాక్యాన్ని వింటున్నారు, శుద్ధి చేసుకుని హృదయాన్ని సరి చేసుకుని లోపాలను సరిదిద్దుకుని దేవునికి సమర్పించుకుంటున్నారు, మంచిది. అందరూ కూడా అలాగే వచ్చినప్పుడే సంపూర్ణంగా దేవుని కార్యాలు జరుగుతాయి అన్నమాట. ఇలాగా ప్రతి స్థానిక సంఘంలో కూడా ఉండేటట్టుగా మనం ప్రార్థన చేయాలి. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం చదవండి త్వరగా దయచేసి ఎవరైనా. ఎఫెసీయులకు రాసిన పత్రిక.
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండి
ప్రేమ కలిగి సత్యం చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు
మనం అన్ని విషయములలో ఎదుగుదము.
మనం అంటే అందరూ అన్నమాట. నేను అని చెప్పట్లేదు అక్కడ పౌలు గారు, అందరం అన్ని విషయంలో కొంచెం తీసేస్తాను,
మనం అన్ని విషయములలో ఎదుగుదము.
ఎదుగుదము. తర్వాత
ఆయన శిరస్సై ఉన్నాడు.
శిరస్సు అయి ఉన్నాడు.
ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి,
ఆయన నుండి యేసు ప్రభు శిరస్సు అయి ఉన్నాడు కనుక శిరస్సు ద్వారానే సర్వ శరీరము అన్ని అవయవాలు ఒకదానికొకటి అతుక్కొని
చక్కగా అమర్చబడి
అమర్చబడి చూసారు, అమర్చబడి
తనలోనున్న ప్రతి అవయవము
అవయవము
తన తన పరిమాణము చొప్పున
పరిమాణము చొప్పున
పనిచేయుచుండగా
పని చేయుచుండగా
ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి
అతకబడి
ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది.
కలుగునట్లు చున్నది. చూసారండి, ఇట్లా దీనికి కావాల్సిన పరిచారకులను కూడా కింద వచనాలు ఇచ్చాడు. సో మొట్టమొదటిగా అపోస్తలుని ఇచ్చాడు, తర్వాత సువార్థికులను ఇచ్చాడు, తర్వాత కాపరులను ఇచ్చాడు. సువార్థికులు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆత్మరక్షణ పొందాలంటే సువార్థికులు. అందుకనే ఈవెన్ కాపుల కంటే పైన సువార్థికులు పెట్టాడు క్రమంలో. అపోస్తల తర్వాత వారే వచ్చారనమాట. అపోస్తలు పునాది వేస్తారు, క్రమాన్ని చూపిస్తారనమాట. దావీదు మందసాన్ని తీసుకొచ్చేటప్పుడు క్రమాన్ని, దేవుడిచ్చిన క్రమాన్ని ఎలా పాటించలేదో అది ఇంత ప్రాముఖ్యమైన దినాల్లో క్రమం అనేది. సో అలాగా సంఘము శిరస్సు కింద నుండి అవయవాలుగా ఉండి మనమంతా కూడా చక్కగా అమర్చబడి దేవుని క్రియలు చేయాలి, సంపూర్ణ స్థితి పొందాలి. అందరూ కూడా ప్రేమలో వర్ధిల్లాలి, ప్రేమ కలిగి ఉండాలన్నమాట. సో అటువంటి పరిస్థితి రావాలి. ఇది ఇప్పుడు మనం చదువుకున్న భాగం చూస్తున్నప్పుడు చూడండి చక్కగా నెహెమ్యా 3వ అధ్యాయం మొదటి వచనంలో, ప్రధాన యాజకుడైన ఎలియాషీబును అతని సహోదరులైన యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపిరి. హమ్మేయా గోపురము వరకును హననీయుల గోపురం వరకును ప్రాకారమును కట్టి ప్రతిష్ఠించిరి. చూశారు, ఇక్కడ మొట్టమొదటిగా ప్రధాన యాజకుడు ఎలియాషీబు ప్రారంభించాడు. తర్వాత అతని సహోదరులైన యాజకులు కూడా లేచి దేనంటే గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు ఏం చేశారు? మొట్టమొదటిగా ఏంటంటే గొర్రెల గుమ్మం పాడైపోయింది, గొర్రెల గుమ్మాన్ని కాల్చేశారు. కాబట్టి ఇక్కడ గొర్రెలు అంటే చాలా ఆ దినాల్లో బలులు అర్పించడానికి గొర్రెలు చాలా అవసరం. అందుకనే దేవుని మందిరంలో పెట్టారు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ బయట వారు అది ప్రైవేటైజేషన్ అయిపోయింది. వచ్చి వీళ్ళు వాళ్ళు ఎవరంటే వాళ్ళు గొర్రెలు తెచ్చుకొని ఎక్కువ ధరకు అమ్ముకోవటం, అది మంచిదా కాదో, జబ్బు కలిగిందా, అవయవ లోపాలు కలిగిందా, ఇవన్నీ ధర్మశాస్త్ర ప్రకారం స్టాండర్డ్స్ మెయింటైన్ చేయటం కాదు. అదేనా మనుషులే సరిగా లేరు, ముట్టి బలి అర్పిస్తే ఏం లాభం? సరి చేసుకుని బలి అర్పించాలి కానీ సరి చేసుకోకుండా బలి అర్పించకూడదు. రక్షణ పొందిన తర్వాత ఆరాధించాలి కానీ రక్షణ పొందకుండా ఆరాధించకూడదు. దేవునికి మహిమ కలుగును. సో విశ్వాసం కలిగి రక్షణ కలిగిన వారే ప్రార్థించాలి కానీ, జీవితం సరి చేసుకుంటూ ప్రార్థించాలి కానీ ఎవరు మిగిలిన వారు ఎవరు కూడా ప్రార్థన చేయకూడదు. చేసిన దేవుడు పాపుల మనవి ఆలకించడు. యోహాను 9:31 ఉంటుంది. సో ఆ విధంగా మనం జాగ్రత్త పడాలి. ఇక్కడ మొట్టమొదటిగా ప్రధాన యాజకుడు తన సహోదరులైన యాజకులు లేచి దేన్ని కట్టారు? గొర్రెల గుమ్మం. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకానికి వచ్చి గొర్రెల మంచి కాపరిగా వచ్చి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టి మనల్ని అందరినీ రక్షించి మేకపోతులు లాంటి వాళ్ళం, మేకలు లాంటి వాళ్ళం, ఎదురు తిరిగే వాళ్ళం, ఎడం పక్క నుండి నిత్య శిక్షకు వెళ్ళవలసిన వాళ్ళం, మనల్ని రక్షించి తన దొడ్లో చేర్చుకున్నాడు. దానికి గుమ్మం యేసు ప్రభు అయ్యాడు. ఆ గుమ్మం ఎప్పటికీ కూడా పాడవదన్నమాట. ఇక్కడ గొర్రెల గుమ్మం శత్రువు వచ్చి కాల్చివేయగలిగాడు, కానీ ఈ యేసు ప్రభు అనే గుమ్మం ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది? అందుకనే నేనే గొర్రెలు పోవు ద్వారమును అంటాడు. యోహాను సువార్త 10 అధ్యాయంలో అంతా గొర్రెల గురించే ఉంటుంది అన్నమాట. కనుక ఈరోజు పాట కూడా అదే వచ్చింది, అలాంటి పాట.
గుర్తుపెట్టుకోవాలి. సో కనుక మనం గొర్రెలుగా మనం ఎలా ఉండాలి? ఎప్పుడు కూడా క్రీస్తులోనే ఉండాలి, కానీ క్రీస్తుకి వెలుపటికి మనం పోయే ప్రయత్నం చేయకూడదు. అలా తప్పులు చేసినప్పుడు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం. విశ్వాస లోపం కలిగినప్పుడు, బలహీనతలు ఉన్నప్పుడు తప్పిపోతూ ఉంటాం. ఉన్నట్టు ఉంటాం కానీ తప్పిపోతూ ఉంటాం. సో కాబట్టి ఇప్పుడు ఇదంతా కూడా అదృశ్యమైనది, సంఘం కానీ యేసు ప్రభు కానీ. కానీ మాట ప్రకారము మనం దాంట్లో నిజాన్ని చూడాలన్నమాట. విశ్వాసం అనగా ఏంటంటే అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునైనది.
లేని
లేని కాదు,
నిరీక్షింపబడు వాటి నిజ.
నిరీక్షింపబడి వాటికి నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి. ఇది దీన్ని ఆత్మీయ విషయాలన్నీ కూడా మన విశ్వాసంలో చూడగలుగుతాం, విశ్వాస నేత్రాలతో. అలా దేవుడు సిద్ధపరిచాడు. కాబట్టి గొర్రెలమైన మనం క్రీస్తులో ఉండాలి. దేవుని యొక్క వాక్యం అనే మేతను మనం మేస్తూ సరి చేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మనకిచ్చిన పరిచర్య మొట్టమొదటి అందరికీ యాజక ధర్మం ఇచ్చాడు. అది చేస్తూ కొనసాగాలి. ఆల్మోస్ట్ యాజక ధర్మం చేస్తే చాలు. ఆయన కోరుకునేది ఆరాధన, నిజమైన ప్రార్థన, యథార్థంగా వాక్యం నేర్చుకోవటం, వాక్య క్రమంలో జీవించటం, తర్వాత అందరికీ సువార్త కూడా ప్రకటించటం. యాజక ధర్మం అనేది ఆ రీతిగా లోపల బయట కూడా మనం చేయాలి. కనుక ఈ విధంగా యాజకులకి మొట్టమొదటి స్థానం ఇచ్చారు. ఎక్కడండి? ఇవి నెహెమ్యా దినాల్లో ఎవరికి ఇచ్చారు మొట్టమొదటి స్థానం? అది కూడా ప్రాముఖ్యమైనది. ఎవరది? గొర్రెలు. గొర్రెలకి భద్రత కొరకు గొర్రెలు ఉండటానికి ఆ దినాల్లో బలులకి అవి ఉపయోగపడే. ఈ దినాల్లో మనం బలులు అర్పించటానికి మనల్ని యాజకులుగా చేశాడు. ఆ గొర్రెలు బలులు అర్పించటానికి మనం యేసు ప్రభు బలి అయిపోయాడు కాబట్టి మనం ఆరాధన, ప్రార్థన, యాజక ధర్మం చేయటానికి ఆ విధంగా ఉన్నాం. తర్వాత రెండవ వచనంలో అతని ఆనుకొని యెరికో పట్టణము వారు హమ్మే, ఇంకేముంది ఇక్కడ? నిలుపురి హమ్మేయ గోపురం వరకు, హననీయుల గోపురం వరకును ప్రాకారము కట్టి ప్రతిష్ఠించి. ఈ ఒకటి కట్టేసి ఏం చేశారు? గోపురాన్ని కట్టి ప్రతిష్ఠించారు. గోపురం అనగా ఇది ప్రార్థన గుర్తుగా ఉంది. లేకపోతే వాచ్ పైనుండి ఏం చేస్తున్నారంటే శత్రువు ఎవరైనా వస్తున్నారనే దాన్ని చూడటానికి అది ఉంటుందన్నమాట. దినాల్లో సేవకులు కూడా మనమందరం కూడా ప్రార్థించేవారు. శత్రువు ఏ రీతి అయినా ప్రవేశిస్తాడో అని అడుగుజాడలు ఏంటి ఇవన్నీ కూడా మనం గమనించి మందలో ప్రవేశించకుండా జాగ్రత్తగా ఉండాలి. లోపలికి రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.
అందుకనే అన్ని రకాలుగా మిమ్మల్ని ప్రార్థన చేయమంటాం. మీతో పాటు మేము కూడా సమయమందు అసమయమందు చేయటం జరుగుతూ ఉంటుంది. సో సూపర్వైజ్ చేయటం జరుగుతుంది సరిగ్గా. తర్వాత ఏదైనా తోటలో అటువంటి భద్రత, అటువంటి రీతిగా ఆదాము కాయలేదు కాబట్టి సాతాను ఆల్రెడీ ఉన్నాడు అక్కడ. అవ్వను సైతం కాయలేకపోయాడు. ఒక స్త్రీని, భార్యగా ఉన్న స్త్రీని కాయలేకపోయాడు, వదిలేశాడు, నష్టం తెచ్చాడు. కాబట్టి ఇప్పుడు మనం ఇంత జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది. అతను ఆనుకొని యెరికో పట్టణం వారు కట్టిరి. వారిని ఆనుకుని ఇమ్రీ కుమారుడైన జక్కూరు కట్టాడు. యెరికో పట్టణం వారు కట్టారు. రెండోది ఎవరు కట్టారు? జక్కూరు కట్టారు. ఇక్కడ ఏం చూస్తున్నాం? ఆనుకొని అని అర్థం అన్నమాట. ఆనుకొని. యెహెజ్కేలు చూడండి 13వ అధ్యాయము 5వ వచనం చదవండి.
యెహోవా దినమున ఇశ్రాయేలీయులు యుద్ధమందు స్థిరముగా నిలుచున్నట్లు మీరు గోడలలోనున్న బీటల దగ్గర నిలువరు, ప్రాకారమును దిట్టపరచరు. వారు వ్యర్థమైన దర్శనములు చూచి, అబద్ధపు సోదె చూచి, యెహోవా తమ్మును పంపకపోయినను తాము చెప్పిన మాట స్థిరమని నమ్మునట్లు ఇది యెహోవా వాక్కు అని చెప్పుదురు.
చూసారు, వీళ్ళు ఇశ్రాయేలీయులు బబులోను చెరలోకి వెళ్ళిపోవటానికి కారణం ఇది. ఏంటంటే వారు యుద్ధ దినమున గోడకున్న గ్యాపులను ఏం చేయారంట?
నిలువరు, బీటల దగ్గర నిలువరు.
ఏంటంటే మనలో ఒకరికొకరికి గ్యాప్ ఏర్పడకూడదు, అంటే బీటలు తీయకూడదు. మనం గోడ వంటి వారము అని మనం పోల్చి చెప్పినప్పుడు గోడకి బీట ఉందంటే ఆ గోడ మీద ఏ బరువు వేసినా సరే, లేకపోతే ఇల్లు రూపు వేసి కట్టినా సరే అది ఉండేది ఏమవుతుందండి? కట్టబడి. ఇప్పుడు పాతిళ్ళు కూలిపోతున్నాయి ఎందుకండి? పాతిళ్ళు కాదు, కొత్త గోడలే కూలిపోతున్నాయి. ఎందుకు? గోడ బీటలు వారింది. కాబట్టి దాన్ని వెంటనే ఏం చేయాలి? మనం రిపేర్ చేయాలి. లేకపోతే మనం విశాఖపట్నంలో కూడా ఆ గోడ కూలి ఎంతోమంది చచ్చిపోయారు. దగ్గర దగ్గర మరి గుర్తులేదు కానీ 30 మంది లోపు కొద్దిగా చనిపోయారు. సో అలాగా విశ్వాసులు అలాగ ఉండటానికి వీల్లేదు. ఒకరిని ఆనుకొని ఒకరు కట్టుకోవాలి, ఒకరితో ఒకరొకరు ఈ బీట నేను పొడుస్తా, ఈ బీట నేను పొడుస్తా, ఈ బీట నేను పొడుస్తా అనేది వాళ్ళు అట్లా చేసుకుని పెద్దల యొక్క సమక్షంలో వారు ఆ విధంగా చేస్తూ వచ్చారు. తర్వాత అతన్ని ఆనుకుని మత్స్యపు గుమ్మమును ఎవరు కట్టారు? హస్సెనాయ వంశస్థులు కట్టిరి.
సేనాయ వంశస్థులు
వారు మరియు వారు దానికి దూరములను ఎత్తి తలుపులు నిలిపి తాళములను గడియలను ఇన్ని పనులు చేశారు.
అమర్చి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిగా. వారిని ఆనుకొని హక్కోజునకు పుట్టిన ఊరియా కుమారుడైన మెరేమోతును వారిని ఆనుకొని మెషేజబెయేలునకు పుట్టిన బెకర్యా కుమారుడైన మెషుల్లామును
బెరెక్యా. బెరెక్యా.
బెరెక్యా వారిని ఆనుకుని బయనా కుమారుడైన సాదోకును వారిని ఆనుకుని తెకోవీయులను బాగు చేసిరి. అయితే జనుల అధికారులు తమ ప్రభు పనిచేయని ఒప్పుకొనక జనులు ఏం చేశారంటే, ఇప్పుడు నేనున్నాను అంకుల్ మీరు కూర్చొని నేను చేస్తాను, లేదు అక్కడ అందరూ కూడా ఏం చేయాలి? చేయాలి. వీళ్ళు ఒప్పుకోలేదు. ఓకే సరే, కొన్నిసార్లు వాళ్ళకి యాజమాన్య బాధ్యతలు ఉంటాయి పెద్ద పైన ఉన్న వాళ్ళకి, కాబట్టి ఆ బాధ్యతలో నిమగ్నమై ఉంటారు. ఒకవేళ ఖాళీ ఉన్నప్పుడు చేయొచ్చు.
జనుల అధికారం.
ఈ దినాల్లో యేసుక్రీస్తు ప్రభు తానేం చేశాడండి? నడుము కట్టుకుని పనిచేస్తూ వచ్చాడు. నడుము కట్టుకుని శిష్యుల పాదాలు కడుగుతూ వచ్చాడు. కాబట్టి నేను ఇలా చేశాను కాబట్టి మీరు కూడా అలాగా చేయండి అని చెప్పాడు. అటువంటి మాదిరి మనం కలిగి ఉండాలి. కాబట్టి పెద్దరికాన్ని చూపించుకోవటానికి కొంతమంది అలా మనం ఎవరు కూడా ఉండకూడదు. సో బయట ఎవరు ఉంటున్నారంటే అది మనం ప్రార్థన చేయాలి, జాగ్రత్తగా ఉండాలి. పాత గుమ్మమును 6వ వచనంలో బాగు చేయవారు ఎవరనగా పానేయ కుమారుడైన
పాసేయ కుమారుడు. ఎవరనగా పాసేయ కుమారుడైన.
పాసేయ పానేయ అని ఉంది ఇక్కడ నా దగ్గర.
పాసేయ.
ఆరో వచనం చదవండమ్మా. 6వ వచనం. నిద్ర.
పానే ఉంది అంకుల్, పానే ఉంది అంకుల్. పాకు దీర్ఘమిస్తే పానే ఉంది.
పానేయ.
పాసేయ సేమ్.
మొదటి సేమ్ ఉందా? పాసేయ అది తప్పు ఉండొచ్చు. పానేయ, పానేయ పా కాదమ్మా, నేను అడిగింది పానేయ.
పాసేయ అనే ఉంది అంకుల్.
పాసేయ అని ఉంది నా దాంట్లో. మరి పానేయ అని ఉంది ఏంటి? ఇదేంటి?
పాసయ్య కుమారుడైన.
పాసేయ. దీంట్లో పానేయ అని పడింది. ఇది కొరియా ప్రింట్.
కాబట్టి పాసే కుమారుడైన యెహోయాదాకు బెసోద్యా కుమారుడైన మెషుల్లామును దానికి దూలములను ఎత్తి తలుపులు నిలిపి తాళములను గడియలను కట్టి, చూసారా, చక్కగా అమర్చిరి. తర్వాత వారిని ఆనుకుని గిబోనీయులు మిస్పా వారును గిబియోనీయుడైన మెలట్యాయును మెరోనీతుడైన యాదోనును ఏటి యువతలనున్న అధికారి న్యాయపీఠ ముంచబడు స్థలం వరకు బాగు చేశారు. కాబట్టి నాకు తక్కువ నీకు ఎక్కువ కాకుండా ఎవరైనా ఏ పనైనా సరే, ఎంత ఎక్కువ పనైనా సరే అధికారులు ఇచ్చినప్పుడు దాన్ని చేయటానికి వారు ఇష్టపడి ఆ రీతిగా సంపూర్ణంగా చేశారు. ఇంకో రకంగా మనం కొత్త నిబంధన ప్రకారం చెప్పుకోవాలంటే సజీవ యాగంగా మన శరీరమును సమర్పించుకున్నది ఇది దేవునికి యుక్తమైన సేవ అన్నప్పుడు ఇలాగ ఉంటుందన్నమాట. ఒకవేళ మన భౌతిక శరీరాలను వినియోగించి పరిచర్య చేసేటప్పుడు ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంత అంత అంత పని అనేది ఉండకూడదు. మీరు కొంతమంది ఆఫీసుల్లో పనిచేసేవాళ్ళు ఇలా ఫీల్ అవుతారు, నాకు ఎంత పని అంటారు, చేయరు అన్నమాట. అందులో గవర్నమెంట్ అంటే మరీ చేయరు. ఇది ప్రైవేట్ వాడైతే మెడలు వంచి ఉపయోగిస్తాడు, నాకు జీతం కట్టు అంటాడు, లేకపోతే నీకు ఇంక్రిమెంట్ లేదంటాడు. అలా మనం కూడా దేవుని కార్యాలు ఈ విధంగా చేసేయాలి. 8వ వచనములో వారిని ఆనుకుని బంగారపు పనివారి సంబంధి అయి హర్షయ కుమారుడైన ఉజ్జీయేలు బాగు చేయవాడై ఉండెను. అతని ఆనుకుని ఔషధ జ్ఞానియగు హనన్యా పని జరుపుచుండెను. యెరూషలేము యొక్క వెడల్పు గోడ వరకు దాన్ని నుండనిచ్చింది. ఔషధ జ్ఞాని అంటే డాక్టర్ అన్నమాట. డాక్టర్ కూడా ఏం చేశాడండి? పనిచేశాడు. కాబట్టి ఇక్కడ హోదాలు గీదాలు ఏం లేకుండా సమర్పించుకోవాలి. ఇది దేవుని కార్యం కాబట్టి ఆ విధంగా సమర్పించుకోవాలి. మేము కూడా చాలా చోట్ల చూసాం, మందిరాలు కట్టేటప్పుడు విశ్వాసులు ఇలాగా తమ పూర్తిగా ఇళ్ళను మర్చిపోయి, కుటుంబాలను మర్చిపోయి, పెద్దలు కానీ చిన్నలు కానీ పిల్లలు కానీ డబ్బులు సమర్పించుకోవటం, వాళ్ళు వచ్చి ఆ పని చేయటం, కట్టడానికి సిమెంట్ కలపటం కానీ, దాన్ని ఎత్తి పోయటం కానీ, ఇటుకలు మోయటం కానీ, ఓ భయంకరంగా అప్పుడు ఎంతో మాకు ఆనందంగా ఉండేది. దేవుని దయవల్ల నేను కూడా 3-4 మందిరాలు బయట కట్టడం జరిగింది సంస్థ తరఫున, హెబ్రోను ఆ సంస్థల తరఫున. సో అలాగా ఉంటుంది. ఇటు కొండాపూర్లో, ఇటు కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో రహబోతు, తర్వాత కొన్ని కొన్ని రిపేర్స్ అవి చేయటం జరిగింది. మూడోది స్మరణ KPHB, మూడోది నాలుగోది ఏం అర్థం కాలేదు నీకు? మరి ఏడు ముఖం పెట్టు. రైట్. తర్వాత వారిని ఆనుకొని యెరూషలేములో సగభాగమునకు అధిపతి అయిన హూరు కుమారుడైన రెఫాయి బాగు చేసెను. వారిని ఆనుకొని తన ఇంటికి ఎదురుగా హరూమపు కుమారుడైన యెదాయా బాగు చేసెను. అతని ఆనుకొని హషబ్నయ కుమారుడైన హట్టూషు పని జరుపువాడై ఉండెను. ఇంతవరకు ఒక భాగం అయిందండి. 11 నుంచి రెండవ భాగం ప్రభు చిత్తం అయితే వచ్చే వారం ఇదే చూసుకుందాం. కాబట్టి విన్న వాక్య ప్రకారము దయచేసి మనం కూడా సంఘంలో అటువంటి ఐక్యతను కాపాడుకుంటూ ఎఫెసీ 4:1 ప్రకారము ఆత్మ కలిగించే ఐక్యమును కాపాడుకుంటూ ప్రేమలో వర్ధిల్లుతూ ఉండాలి. సో కాబట్టి పనులు జరిగిస్తూ ఉండాలి. ఇటువంటి రీతిగా మనం కూడా ఐక్యత కలిగి ఉన్నాం, భవిష్యత్తులో కూడా ఉండాలి. అయితే చాలామంది కలిసి పని చేయని వారుగా ఉన్నారు, యాజక ధర్మాన్ని జరిగించిన వారుగా ఉంటున్నారు, వాక్యాన్ని సరిగ్గా నేర్చుకుని వారుగా ఉంటున్నారు, జీవితాన్ని క్రమపరచుకోలేని స్థితిలో ఉంటున్నారు. అలాగా ఉండకున్నట్లు స్థానిక సంఘాల్లో ఉన్న భక్తులందరూ కూడా, నాయకులు, అధికారులు కూడా బహు జాగ్రత్తగా ఉండటానికి, అధికారులు, డాక్టర్లు, లేకపోతే ఇత్యాది అని ఈ భూ సంబంధమైన వారి స్టేటస్ని ఆధారం చేసుకుని వారు దూరంగా ఉండకుండా అందరికీ మాదిరికరంగా ఉండేలాగా మనం దేవుడి పనులు జరిగేలాగా ప్రార్థన చేద్దాం.